ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ బహుళ అష్టమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలైంది. ఇప్పుడు భక్తుని నోట భగవద్గీత భగవద్గీత పారాయణం చేసుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు శ్రీమద్భగవద్గీత ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం. ఈరోజు ఇరవై ఏడవ శ్లోకం నుంచి ఇరవై ముప్పై ఒకటవ శ్లోకం వరకు ఐదు శ్లోకములను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఈ సాంఖ్యయోగంలో డెబ్భై రెండు శ్లోకములు ఉన్నాయి. రో రోజు కొన్ని శ్లోకములను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. ఇరవై ఏడవ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపహార్యేర్ధే నత్వం శోచితు మర్హసి. ఇరవై ఏడవ శ్లోకం యొక్క తాత్పర్యం ఇలా ఉంది. పుట్టినది గిట్టక తప్పదు, మరణించినది మరల పుట్టక తప్పదు. తప్పించశక్యం కానీ చావు పుట్టుకల విషయమై నువ్వు దుఃఖించడం అనవసరం. ఈ సంభాషణంతా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఈ ప్రపంచంలో కనపడే సర్వభూతాలు పుట్టుకకు పూర్వం కనపడక పుట్టడం వలన కనపడుతూ ఉన్నాయి. చనిపోయిన పిమ్మట ఎవరెలాంటి రూపాన్ని పొందుతారో తెలియదు. అలాంటి బంధువుల గూర్చి విచారం ఎందుకు? ఇది ఇరవై ఎనిమిదవ శ్లోకం యొక్క తాత్పర్యం. ఇప్పుడు ఇరవై తొమ్మిది. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేవ మాశ్చర్యవద్వదతి తథైవ చాన్యా ఆశ్చర్యవశ్చైన మన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఈ ఇరవై తొమ్మిది యొక్క శ్లోకం తాత్పర్యం, ఒకనొకడి ఆత్మను ఆశ్చర్యంగా చూస్తున్నాడు, మరొకడు ఆశ్చర్యంగా పలుకుతున్నాడు, ఇంకొకడు ఆశ్చర్యంగా వింటున్నాడు. కానీ చూడటం వలన, చెప్పటం వలన, వినటం చేత ఆత్మను గురించి తెలుసుకోలేడు. ఇప్పుడు ముప్పైవ శ్లోకం. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్వ భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి మర్హసి. ఈ ముప్పైవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉన్నది. అన్ని దేహాలలోనూ ఉన్నది ఆత్మే, అది చంపబడేది కాదు. కాబట్టి అర్జున, ఈ జీవుల కోసం శోకించడం అనేది తగని పని సుమా. ఇక ఈనాటి చివరి శ్లోకం ముప్పై ఒకటవ శ్లోకం. స్వధర్మ స్వధర్మమపి చావేక్ష్య చావేక్ష్య నవికస్మీతు మర్హసి. స్వధర్మమపి చావేక్ష్య నవికంపితుమర్హసి. ధర్మాద్ది యుద్ధాత్ శ్రేయోన్య క్షత్రియ క్షత్రియస్య న విద్యతే.
ఈ ముప్పై ఒకటవ శ్లోకానికి తాత్పర్యం, నువ్వు ఆచరించవలసిన ధర్మాన్ని ఆచరిస్తే అందులో సంశయానికి తావుండదు. క్షత్రియులకు యుద్ధమే శ్రేష్ఠ ధర్మం. ఈనాటికి మరొక రోజు మళ్ళీ ఈ ద్వితీయార్థ అధ్యాయంలోని శ్లోకములను పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.